హారం తీసుకుందాం.
హారమా? ఏ హారం? హాయ్ అండి, ఈ వీడియోకి లైక్ కొట్టండి, వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇప్పుడు నిన్న మీరు చూశారు నిన్న వీడియో, వెండి పట్టీలు మార్చుదామని ఇప్పుడు వెళ్తున్నాం. వెండి పట్టీలు మార్చి చీర కూడా చూసి, చీర కూడా నచ్చితే కనుక చీర కూడా కొంటాము. మా మిస్సెస్ నచ్చుద్దా లేదా చూద్దాం ఒకసారి. తీసుకెళ్తున్నాను షాపింగ్కి, మరి ఏమంటుంది ఏంటో. ఏంటి వెళ్దామా?
వెళ్దామండి, రెడీ అయిపోయాను.
ఏం చేద్దాం వెళ్ళి?
వెళ్ళి పట్టీలు మార్చుకొని చీర తీసుకొని వచ్చేద్దాం. అటు నుంచి మా అక్కలు కూడా వస్తా అన్నారు.
ఇంకా అంతేనా?
ఇంకంతే, వెళ్ళి చీరలు అవి చూసుకొని పట్టీలు అవి మార్చుకొని వద్దాం.
మరి వాళ్ళు వేరే షాపింగ్ చేస్తారు కదా, మళ్ళీ మనం వేరే షాపింగ్ చేస్తాం, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కదా మరి.
ఏమి ఇబ్బంది అవదులేండి.
అదే మన పట్టీలు మన పట్టీలు మార్చేసి వాళ్ళ బట్టల షాప్కి వెళ్ళి మన చీర నచ్చింది అనుకో తీసుకుంది కానీ, అంతేనా?
వాళ్ళ షాపింగ్ వాళ్ళదే, మంది మందే. అవునండి. అదే చీర నచ్చింది అని తీసుకుందో కానీ కాదు, చీర కావాలి.
చీర కావాల్సిందేనా? 2 రోజులు ఆగవా?
కావాల్సిందే. ఆహా, ఆగను.
ఏ
ఏ ఆగను, ఆగను.
2 రోజులు ఆగు.
ఇప్పుడు ఆపారంటే మీరు నాకు 2 చీరలు కొనిపెట్టాల్సిందే. అది 2 చీరలు కొంటానంటే ఆగుతాను.
2 చీరలా?
అది.
వెళ్తున్నామండి మా మార్కెట్కి. మామూలుగా పట్టీలు మార్చి చీర అవి తీసుకుందాం అని చెప్పి వెళ్తున్నాను. మా మిస్సెస్ కూడా వస్తుంది, వెనకాల తీసుకెళ్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, వీడియోకి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సరే చేసుకుంటారు. వెళ్దామా?
వెళ్దాం.
పట్టీలు తీసుకున్నామండి ఇక్కడ షాప్లో, మార్చేసుకున్నాము. దా పట్టీలు, ఏ పట్టీలు తీసుకున్నామండి. ఇప్పుడు చీరకాడికి వెళ్దాం. ఇదంతా బట్టల హోల్సేల్ మార్కెట్ అండి. చీరల కోసం ఇక్కడికి వచ్చాము. చీరలు తీసుకుందామని చెప్పి వచ్చామన్నమాట. ఇవన్నీ హోల్సేల్ షాపులు ఇవన్నీ. మార్కెట్ అంతా బాగుంటుంది. చీరలు అనే దుప్పట్లు అన్నీ ఉంటాయి, బెడ్షీట్లు అన్నీ ఉంటాయి. మార్కెట్ అంతా హోల్సేల్ షాపులు అన్నమాట. ఇదంతా హోల్సేల్ అండ్ రిటైల్ షాప్ అండి. ఇక్కడ బట్టలు కూడా చాలా బాగుంటాయి. చూడండి, ఇప్పుడు ఈ డ్రెస్ చూడండి, లంగా ఓణి టైపు చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలంకారీ వర్క్ వచ్చింది. ఇవి ఏంటంటే మీకు మగ్గం వర్క్ చేసేటప్పుడు అవి పూసలు, ఆ యొక్క బటన్స్, ఆ రిబ్బన్స్ అంటే అవి ఉంటాయి కదా, అవి ఆ రిబ్బన్స్, ఆ మెటీరియల్ అమ్ముతారనమాట. ఇక్కడ ఎక్కువగా హోల్సేల్ అండ్ రిటైల్గా ఎక్కువగా ఈ మార్కెట్ నడుస్తూ ఉంటుంది అనమాట. బట్టలకు కానీ ఏదన్నా డ్రెస్ మెటీరియల్ కానీ చీర మెటీరియల్ కానీ ఏదన్నా కానీ ఇక్కడికి ఈ మార్కెట్కే వస్తూ ఉంటారు అనమాట ఎక్కువగా. ఇక్కడ చాలా రేట్లు కూడా రీజనబుల్గా ఉంటాయి. ఈ అన్ని షాపులు ఉంటాయి. మొత్తం రెడీమేడ్ షాపులుగా ఉంటాయి, శారీ షాపులు ఉంటాయి, దుప్పట్లు అన్నీ ఉంటాయి. అన్ని రకాలైన షాపులు ఉంటాయి అన్నమాట. మొత్తం ఇదంతా హోల్సేల్ అండ్ రీటైల్ షాపులు అన్నమాట. ఈ మార్కెట్ అంతా ఓన్లీ బట్టలు. హోల్సేల్ షాపులు అన్నీ ఇవన్నీ శారీస్, నైటీస్ అన్నీ ఉంటాయి అన్నమాట. బట్టల రకాలన్నీ ఉంటాయి. అన్నీ హోల్సేల్ షాపులు. మీకు ఈ బజార్ అంతా ఇప్పుడు రద్దీగా ఉంటుంది ఈవినింగ్ అయ్యేపాటికి.
ఇదంతా మగ్గం వర్క్ అండి. ఇది మన చీరలు కొన్న తర్వాత వీళ్ళు ఏంటంటే మనకి మగ్గం వర్క్ మన ఎలా కావాలంటే అలా తీసి ఇస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే మన డిజైనబుల్గా మనకి రేటు రీజనబుల్గా కూడా చేసిస్తారు, మంచి డిజైన్ చేస్తారు. ఇప్పుడు ఇక్కడ వేరే వాళ్ళకి శారీ చేస్తున్నారు చూడండి, ఎంత వర్క్ అనమాట. ఇది మొత్తం హ్యాండ్మేడ్ అనమాట. ఓన్లీ ఏంటంటే ఇవన్నీ హ్యాండ్మేడ్ ద్వారా ఇవన్నీ మీకు గుచ్చుకుని చూడండి పూసలు ఎంత సన్నగా ఉన్నాయో చూసుకుని ఇవన్నీ అల్లి ఇస్తారనమాట. ఇలా జాకెట్లు అవి చూడండి, అవన్నీ మగ్గం వర్క్. ఇలా కావాలంటే అలా మనం డిజైన్ అంటే వాళ్ళ డిజైన్ చూపిస్తారు. ఆ ఏ డిజైన్ కావాలంటే వాళ్ళు మనకి ఆర్డర్ ప్రకారం టైం పెట్టుకుని వాళ్ళు చేసిస్తారన్నమాట. అంతా హ్యాండ్ మేడ్ అన్న. ఇది కొందన అన్న, ఇవన్నీ కొందన వర్క్ కొందనేనా భయ్యా? కొందన వర్క్ ఇవన్నీ వీళ్ళంతా హ్యాండ్ మేడ్ చేసిస్తారన్నమాట. లాస్ట్కి చివరికి ఇక పట్టీలు మార్చుకొచ్చేసామండి. పట్టీలు మార్చుకుంది, ఇక మార్చుకొచ్చేసింది. ఇక చీర కూడా చూసింది. అక్కడ ఏంటంటే మోడల్ షాప్లో చూసింది, మోడల్ తనకు నచ్చే మోడల్ లేదు. వాళ్ళు ఏంటంటే మేము రెగ్యులర్గా అక్కడ ఆ షాప్లో తెచ్చుకుంటాం, ఒక వారం ఆగి రమ్మన్నారు. ఆ చీర కూడా చూపిస్తాము. మగ్గం వర్క్ కూడా అడిగాము, షాప్కి వెళ్ళాం కదా, మగ్గం వర్క్ కూడా అడిగాము. వాళ్ళు కూడా రీజనబుల్ ప్రైజ్లో చెప్పారు. ఆ చీర తీసుకుని ఆ మగ్గం వర్క్ ఇస్తాము, అది కూడా మీకు తర్వాత చూపించి మగ్గం వర్క్ ఎలా చేశారు ఏంటనేది కూడా చూపించి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాము, వీడియో పెడతాము. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికైతే ఇప్పుడు పట్టీలు మార్చాం కాబట్టి కొంచెం ప్రశాంతంగా ఉంది. ఇక అది ఇంకా నెక్స్ట్ ఇంకా అంతేనా, ఇంకేమైనా కావాలా?
ఇంకా హారం తీసుకుందాం.
హారమా? ఏ హారం?
మస్తు శారీ మీద వేసుకోవాలి కదండి మామూలుగా.
గోల్డ్ రేట్ బోల్ అంత ఉంది. ఇప్పుడు నేను గోల్డ్ హారం కావాలంటే నేనే ఆడుకున్నాను.
గోల్డెన్ కూడా చెప్పమంటలే, మామూలు సెట్ హారం అయినా తీసేసుకోండి పర్వాలేదు.
1 గ్రామ్ హారం కావాలా? సరే, 1 గ్రామ్ కావాలి అంటే వెళ్దాం షాప్కి వెళ్ళి దాన్ని నచ్చింది చూసుకుని హారం సెట్టుకి రేపు చూద్దాము, వెళ్ళి షాప్కి వెళ్ళి చూద్దాము.
సెట్. అలాగే.
రేపు ఎట్టా ఊరు వెళ్తాం కదా, అక్కడ వెళ్ళి
అలాగే ఫంక్షన్ ఉంది కదండి, కంపల్సరీ తీసుకోవాలి ఎల్లుండి.
ఫంక్షన్ ఉందా? అదే ట్రై చేద్దాం ఒకసారి, ట్రై చేసి దాన్ని బట్టి తీసుకుని
అలాగే అలాగే.
ఒకవేళ నచ్చిందనుకో అప్పుడు తీసుకుందాం.
అలాగే.
నీకు మన ప్లేన్లో కావాలా స్టోన్లో కావాలనేది అక్కడికి వెళ్ళిన మోడల్ని బట్టి.
మోడల్ బట్టి తీసుకుంటా.
మోడల్ని బట్టి తీసుకో. అప్పుడు నీకు నచ్చింది తీసుకుంది కానీ.
అలాగే.
ఎందుకంటే వాళ్ళకి ఏ మోడల్ ఆ శారీ మీదకి ఏ మోడల్ బాగుంటుంది ఏంటనేది మనం అక్కడ సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ శ్రావణ మాసం వచ్చిన తర్వాత మళ్ళీ నాకు అవి కావాలి ఇవి కావాలంటే కుదరదు, ఇప్పుడే చెప్పేసి. మళ్ళీ తర్వాత నాకు అవి కావాలి ఇవి కావాలని గొడవలు పెట్టుకోవడం కాదు.
అలాగే. అలాగే అలాగే.
అర్థమైందా?
అలాగే.
దానికి మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా తీయేసుకో అక్కడే.
అలాగే.
అది ఓకే. ఇంకేంటి, ఇంకేమైనా ఉందా లేకపోతే చెప్పు ఇప్పుడే. మళ్ళీ లేదనుకో మళ్ళీ అక్కడ నాకు వెళ్ళిన తర్వాత మళ్ళీ నాకు అవి కావాలి ఇవి కావాలంటే కుదరదు అక్కడ.
ఇంకేం లేదండి, అంతే. ఇంకేం లేదండి, ఎంతో చాలు.
ఇప్పుడు పట్టీలు మార్చుకున్నాం కాబట్టి ఆ పట్టీలది సమస్య అయిపోయింది.
ఉమ్, ఆ,
ఈ చీర అనేది వారంలో రమ్మన్నారు కాబట్టి ఆ చీర మనకి నచ్చిన చీర తీసుకుని ఆ వర్క్ చేయించుకుందాం.
అలాగే.
ఇప్పుడు ఈ శారీ మీదకి ఏంటంటే హారం అనేది చూద్దాం, అక్కడికి వెళ్ళినాక షాపులో అన్నీ ఒకసారి మొత్తం అన్ని మోడల్స్ అనేది చూపిద్దాం.
ఉమ్,
చూపించిన తర్వాత నీకు నచ్చింది తీసుకో. తీసుకుని దాన్ని బట్టి అది ప్లెయినా లేకపోతే స్టోనా లేకపోతే అది చూసుకుని నీకు ఏ శారీ నాకు శారీ మీదకి ఏది నచ్చుద్దో నువ్వు తీసుకో.
అలాగే.
సరేనా?
ఉమ్, అంతే.
ఇంకంతేనా? ఈ గొడవ ఇంతటితో అయిపోయిందా?
అయిపోయింది.
ఓకే గాయస్, ఈ గొడవతో ఇంతటితో అయిపోయింది. ఇక మీ నెక్స్ట్ వీడియోలో ఇక హారం నక్లీస్ అడిగింది. ఇక నెక్స్ట్ వీడియోలో అది చూపిస్తాము. హారము నక్లీసు ఎలా ఉంటుంది ఏంటి, ఏ హారం తీసుకుంటుంది, ఎలా ఆ హారం ఆ ప్రైజ్ కూడా మెన్షన్ చేస్తాం. ఫంక్షన్ ఒకటి వచ్చింది, ఆ ఫంక్షన్కి కంపల్సరీ అటెండ్ అవ్వాలన్నమాట. మనకి బాగా తెలిసిన వాళ్ళు అనమాట. దానికోసం ఏంటంటే నెక్స్ట్ కూడా శ్రావణ మాసం ఉంది కదా, శ్రావణ మాసంలో ఎలాగో తీసుకోవాలి. అందుకని ఏంటంటే ఈ పట్టీలు మార్చి ఆ శారీ తీసుకోవడం కూడా ఒక కారణం అనమాట. నెక్స్ట్ ఆ హారం సెట్ కూడా తీసుకుంటే ఇక పనిలో పని మనం ఇది ఫంక్షన్కి నెక్స్ట్ వరలక్ష్మి వ్రతాను టైంలో శ్రావణ మాసం టైంలో కూడా మనకి యూజ్ఫుల్గా ఉంటుంది. ఏంటంటే ఇక శ్రావణ మాసం వచ్చిందంటే ఇక మనకి గబుక్కున ఏ వేసుకుంటాకైనా ఉంటుంది కదా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇంకా ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. ఓకే గాయస్, మీరు కూడా చూడండి, మీకు కూడా శారీ కానీ ఇట హారాలు కానీ చూపిస్తాము. అవి మీకు కూడా ఒకసారి ఎలా మీకు కూడా నచ్చినాయి అనుకోండి, మీరు కూడా అలాంటివి కొనుక్కోవచ్చు. బాగున్నాయి అంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే గాయస్, బాయ్. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ హారాలది ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది ఉంటుంది.
లైక్ అండ్
కంపల్సరీ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, అప్పుడే మా వీడియో మీకు వస్తుంది.
Thank you for watching VV Kumar Vlogs 5.